శివకుమార్ గారు.
నమస్కారం.
నమస్తే శివకుమార్ గారు, ఈ మధ్యకాలంలో జీవన్ ఉమంగ్ అని ఒక కొత్త పాలసీ గురించి వింటూ ఉన్నాము. అసలు ఈ జీవన్ ఉమంగ్ డీటెయిల్స్ ఏంటండి?
చెప్తాను. ఉమంగ్ అంటే మీనింగ్ ఏంటంటే ఉల్లాసం, ఉత్సాహం, ఆనందం.
ఓకే.
జీవితం ఆనందంగా, ఉల్లాసంగా, హ్యాపీగా గడిచిపోవాలని ప్రతివాడు కోరుకుంటాడు.
అవును.
దానికోసం జీవన్ ఉమంగ్ అనే పాలసీ ఒక అద్భుతమైన వరం ఎల్ఐసి ప్రజలకు ఇచ్చింది. సో దానికన్నా ముందు ఒక చిన్న
కానీ ఎల్ఐసి వారు ఆ పేర్లు కూడా భలే రిలవెంట్గా పెడతారండి.
చాలా చాలా ఎస్ అంటే యాప్ట్గా ఉంటాయి, కనెక్ట్ అవుతారు జనాలు.
జీవన్ ఆనంద్, జీవన్ ఉమంగ్ కనెక్ట్ అవుతాయి,
సో ఈ జీవన్ ఉమంగ్ అంటే ఏంటంటే మేడం, దీని గురించి చెప్పే ముందు ఒక చిన్న స్టోరీ చెప్పాలి మీకు.
యా, తప్పకుండా.
స్టోరీ ఏంటంటే, ఇది పాత స్టోరీయే ఉండొచ్చు, ఎప్పుడో చిన్నప్పుడు చదివింది. అదేంటంటే, ఒక అతను గారాబంగా పెరుగుతాడు ఇంట్లో, ఒకటే కొడుకుంటాడు. వాళ్ళ నాన్నగారు చనిపోవడంతో అతను ఏం చేస్తాడు, ఇంకా ఏం చేయాలో తెలుసుగా దేశాటనకి బయలుదేరుతాడు.
ఓకే.
అలా దేశాలు తిరుక్కుంటూ ఒక ద్వీపానికి వెళ్తాడు. ఆ ద్వీపంలో ఏముంటారంటే అందరూ కూడా ఒక చిన్న రాజ్యం అది. ఈయన వెళ్తూనే ఒక పట్టపటేనుగా ఒక పూలమాల తీసుకొచ్చి ఈయన మెళ్ళ వేస్తుంది.
ఓకే.
సో వాళ్ళంతా వచ్చి మీరే రాజు ఇంకా అని చెప్పి తీసుకుపోయి రాజ్యంలో కూర్చోబెడతారు.
ఓకే.
అరే రాజుని అయిపోయానే అనుకుంటాడు. బేసికల్గా ఇతను తెలివైన వాడు, ష్రూడ్ మ్యాన్. సో మంచిగా రాజ్యం చేస్తుంటాడు. ఒకరోజు ఏం చేస్తాడంటే, ఒక అతను సేవకుడు ఆయన దగ్గర, సార్ ఇంత మంచివాళ్ళు మీరు, మీకు ఒక నిజం చెప్తాను, అది యాక్చువల్గా నేను చెప్పకూడదు, అయినా కానీ నీకు నిజం చెప్తాను అంటే చెప్పు ఏమిటది నిజము అని అడుగుతాడు ఇతను.
ఓకే.
అడిగితే ఆయన చెప్తాడు, హ్యాపీగా రాజ్యం చేసుకుంటూ పోతారు సార్ 5 ఏళ్ళు మటుకు, 5 ఏళ్ల తర్వాత మటుకు మిమ్మల్ని తీసుకుపోయి ఒక అడవిలో పడేస్తారు. ఆ అడవిలో పోయినవాడు ఎప్పుడు బతికిన వాడు లేడు సార్, అది పెద్ద కీకారణ్యం, ఈ రాజ్యం ఆనవ అయితే అది. 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ కొత్త వాడిని ఏనుగు తీసుకెళ్ళి ఎవరి మెడలో మాలేస్తుంది వాడిని తీసుకొస్తాడు. ఈ 5 ఏళ్ళు మటుకు మీరు అక్కడ ఇక్కడ ఉంటారు, తర్వాత అక్కడికి వెళ్ళిపోతారు అని చెప్పగానే ఆయన అప్పటికి చాలా టైం ఉంది, 4 ఏళ్ళ టైం ఉంది.
సూపర్ king.
సో ఈయన ఏం చేస్తాడంటే ఆలోచిస్తాడు దీర్ఘంగా. సో అట్లే రాజ్యం చేస్తూ ఉంటాడు, అయిపోతుంది 5 ఏళ్ళు. ఈయనను తీసుకుపోయే ముందు రోజు వస్తుంది, ఈయనను అందరూ తయారు చేస్తుంటారు, ఆ పడవ రెడీ చేస్తాడు, నది అవతల అరణ్యం ఉంటుంది, దాటించడానికి అంత ప్రయత్నం చేస్తుంటారు. ఈయన ఆనందంగానే ఉంటాడు, ఉత్సాహంగా. సేవకుడు అడుగుతాడు, ఏంటండి మీరు దిగులు పడట్లేదు, ఆనందంగా ఉన్నారు ఏమిటి అంటే, నీకు కూడా ఒక రహస్యం చెప్తాను, ఈ 5 ఏళ్ళు నువ్వు చెప్పిన తర్వాత నేనేం చేశానంటే అక్కడ చెట్లు కొట్టించి అక్కడ ఒక రాజ్యం తయారు చేశాను, అక్కడ వర్తకులను తయారు చేశాను.
Yeah, super
నేను వెళ్తే అక్కడ రాజ్యం నా కోసం వెయిట్ చేస్తుంటే నేను వెళ్ళిపోయి అక్కడ పరిపాలించుకోవడమే. సో మిగతా వాళ్ళు ప్లాన్ చేసుకోలేదు కానీ నేను ప్లాన్ చేసుకున్నాను.
super కదా అబ్బా.
జీవన్ ఉమంగ్ కూడా అటువంటి ప్లాన్ అండి.
ఏంటంటే ఇప్పుడు ఇదివరకు నేను మీకు జీవన్ శాంతి గురించి చెప్పాను.
సూపర్. అవునండి.
ఆ శాంతిలో ఏంటంటే మన దగ్గర పెద్ద మొత్తం డబ్బు ఉంటే దాన్ని ఇన్వెస్ట్ చేసుకొని దాని మీద వచ్చే రిటర్న్ తింటూ ఉండడం.
అవును.
ఇప్పుడు పెద్ద మొత్తం డబ్బు లేదు, నేను ఇప్పుడే ఉద్యోగంలో చేరాను, ఎలా నేను సేవ్ చేసుకోగలను పెన్షన్ కోసం? అందుకని జీవన్ ఉమంగ్ పాలసీ తీశారండి. దీనిలో ఏంటంటే మనం ఇన్స్టాల్మెంట్లో చేసుకుంటూ పోతాం.
ఓ
సపోజ్ ఒక 10 లక్షల పాలసీ తీసుకున్నాం అనుకోండి, సంవత్సరానికి 82,000 రూపాయలు ప్రీమియం కట్టాలి, 15 ఏళ్ళు కట్టాలి. సో 15 ఏళ్ళలో నేను 10 లక్షల చిల్లర కట్టేస్తాను. నాకేంటి తర్వాత అంటే 82,000కి కట్టినందుకు 80,000 pension every year life long 100 years వస్తుంది. 100 years 80,000 వస్తుందండి. అంటే మనం 30 ఏళ్ల వ్యక్తి తీసుకుంటే 70 ఏళ్ళు వస్తుంది ఇంకా, అంటే 100 సంవత్సరాలు కదా. 100 - 30 = 70. 70 సంవత్సరాలు ఆయనకి 80,000 వస్తూనే ఉంటుంది. అలా లెక్క కట్టుకుంటూ పోతే అది లక్షల్లో ఉంటుంది అనమాట. ఈ 80,000 ఇంటూ 70 ఏళ్ళు.
ఓ
సో 70 ఏళ్ళ తర్వాత ఏమొస్తుంది నాకంటే, 70 ఏళ్ళ తర్వాత ఆయనకి మళ్ళీ 1,85,00,000 రూపాయలు అసెట్ ఉంటుంది. ఈ 1,85,00,000 నామినీకి ఇస్తారు.
ఓ
సో దీనిలో ఎలా ఉంటుందంటే, మామూలుగా మనం ఏం చేస్తాం, ఒక బిల్డింగ్ కొనాలనుకోండి, డబ్బు మొత్తం పోసి కొనాలి, లేకపోతే ఇన్స్టాల్మెంట్లు కట్టుకుంటూ చేయాలి. చేసిన తర్వాత రెంట్ ఎంత వస్తుందో తెలియదు, అన్సర్టనిటీస్ ఉంటాయి, దానికి చాలా రిస్క్లు ఉన్నాయి.
అవును అవును.
సో ఇక్కడ ఏంటంటే నేను ఒక అసెట్ క్రియేట్ చేసుకుంటున్నాను, ఒక లెగసీని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను పిల్లల కోసం. నేను ఇన్స్టాల్మెంట్లో కడుతున్నాను, నాకు ఇన్స్టాల్మెంట్లో లైఫ్ లాంగ్ పెన్షన్ వస్తుంది. అంటే రెంట్ నేను తింటున్నాను, 82,000 రూపాయలు, 80,000 రూపాయలు రెంట్ ఎవ్రీ ఇయర్ 10 లక్షల పాలసీకి నేను తీసుకుంటున్నాను. అదే నేను 10 లక్షల పాలసీ చెప్పే కానీ మీకు తక్కువ అనిపించవచ్చు. మొన్న ఒక ఆయన మా బ్రాంచ్లో 5 కోట్ల పాలసీ తీసుకున్నాడు. కోటి జీవన ఉమంగ్ కోటి పాలసీకే 8 లక్షలు వస్తుందండి.
ఈ జీవన్
8 లక్షలు ఎవ్రీ ఇయర్ పెన్షన్ వస్తుంది. ఆయన ఇదే ఆలోచించాడు, 15 ఏళ్ళు నేను 8 లక్షలు ఆయన కడతాడు ప్రీమియం, 15 ఏళ్ళ తర్వాత 8 లక్షల రూపాయలు పెన్షన్ లైఫ్ లాంగ్ వస్తుంది ఆయన ఇయర్కి.
పీరియడ్ అనేది మనం ఎలా డిసైడ్ చేస్తాం?
మనం 15, 20, 25, 30, 35 అలా తీసుకోవచ్చు పీరియడ్.
మన ఇష్టం.
సో 15 is apt. 15 ఏళ్ళు పీరియడ్ తీసుకోగానే మనకి తక్కువ 80,000 రూపాయలు, అంటే నెలకి ఎంత అవుతుంది చూసుకోండి, తక్కువ అమౌంటే ఉంటుంది, 5-6 వేల ప్రీమియం ఉంటుంది.
అవునవును.
సో మనకి దానికి ఖచ్చితంగా రిటర్న్స్ వస్తున్నాయి, లైఫ్ లాంగ్ సెక్యూర్డ్ ఇన్కమ్ ఉంది, ఇంకేం కావాలండి అంతకన్నా.
అసలు సూపర్ నిజంగానే.
సో ఈ పాలసీ
అందుకే జీవన్ ఉమంగ్ అని పెట్టారేమో బహుశా.
ఈ ఉమంగని పెట్టారు. అది కాకుండా మనం స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఈ 1900 ఫస్ట్ నుంచి 41 సంవత్సరాల లైఫ్ ఎక్స్పెక్టెన్సీ నుంచి ఇప్పుడు 80 సంవత్సరాల లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరిగిందండి. సో ప్రతివాడు కూడా పెన్షన్ అనేది ఈ రోజుల్లో లేదు, మనం అంతా కూడా వృత్తి జాబ్ చేస్తున్నంతసేపే.
అవునవును, అంతే కదా.
సో జీతం వెనక్కి వచ్చేది లేదు, మనం పని చేయనప్పుడు ఏమీ రాదు, రెక్కాడితే కానీ డొక్కాడదు అంటారు కదా, మనం పని చేస్తుంటేనే డబ్బులు, లేకపోతే లేవు.
అవును అవును.
అందుకని when you are earning good, you save something for the rainy day. ఇప్పుడే మీరు చేసుకుంటూ పోతే మీకు 15, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు మీకు అప్పటి నుంచి అలాగా వస్తూనే ఉంటుంది life long. So guaranteed assured return, దీనిలో గ్యారంటీ ఉంది, అజ్యూర్డ్ రిటర్న్, ట్యాక్స్ ఫ్రీ అండి.
oh ఓ,
ఒక్క పైసా కూడా ట్యాక్స్ పడదు. కోటి రూపాయలు మీకు ఎస్టేట్ నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళింది అనుకోండి, కోటి పాలసీ తీసుకున్నవాడికి 11 కోట్లు వస్తుంది. సో మనం ఇక్కడంటే అసెట్ వాల్యూ పెరుగుతోంది, అసెట్ వాల్యూ పెరుగుతోంది, రెంట్ తీసుకుంటున్నాం, మనకి డివాల్యూ అవ్వట్లేదు, ప్లస్ మనకి ట్యాక్స్ బెనిఫిట్ కూడా వస్తుంది, ట్యాక్స్ ఫ్రీ రిటర్న్స్ వస్తుంది.
అద్భుతమైన పాలసీ అండి. ఎస్. ఓకే.
ఇంత మంచి పాలసీ ఎల్ఐసిలో జరిగితే ఆ లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ అనేది ట్రాన్స్ఫర్ ఇచ్చేస్తారు అనమాట, నామినీకి ఇచ్చేస్తారు.
ఒకవేళ పాలసీదారుడికి మధ్యలో ఏదన్నా ఆహా! ఆహా!
సపోజ్ 10 లక్షల పాలసీ తీసుకున్నాను, నెక్స్ట్ డేనే పాలసీ తీసుకున్న అతను ఏదైనా జరిగిందనుకోండి, 10 లక్షల రూపాయలు నామినీకి ఇచ్చేస్తారు.
ఓకే.
సో అది ఒక 10 ఏళ్ళు కట్టున్నాడు అనుకోండి, 10 ఏళ్ల బోనస్ కూడా తీసి కలిపిచ్చేస్తారు. So there is no loss for it అండి. It's a wonderful policy Umang.
Okay.
ఉత్సాహంగా ఉల్లాసంగా జీవితాంతం హ్యాపీగా మనిషి బతకడానికి ఈ జీవన్ ఉమంగ్ పాలసీ అనేది సరిపోతుంది.
రైట్.
That's
కానీ శివకుమార్ గారు, మనం ఇట్లా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నందుకు ఒకళ్ళు ఇద్దరైనా అట్లీస్ట్ తెలుసుకొని ఇలాంటి పాలసీలు కూడా ఉన్నాయి అని అట్లీస్ట్ ఒక నాలెడ్జ్ పెంచుకుంటే.
మీకు చెప్పాలండి, యా మీకు చెప్పాలా, మీ ఛానల్కి కూడా ధన్యవాదాలు చెప్పాలి నేను.
Thank you.
ఎందుకంటే నాకు నా ఫోన్ నెంబర్ ఇచ్చారు.
అవునండి.
వాళ్ళు ఎంతమంది చేస్తున్నారంటే ఆల్రెడీ పాలసీలు చేసిన వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో దుబాయ్, ఎక్కడ వేరే కంట్రీస్లో కూడా మీరు చూస్తున్నట్టున్నారు, కువైట్ అక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు, చేసి ఈ పాలసీ తీసుకోవాలండి, ఎలా తీసుకుంటే బాగుంటుందని నన్ను అడుగుతున్నారు.
అవునవును. అవునవును. డీటెయిల్స్ అడుగుతున్నారు.
నేను గైడ్ చేస్తున్నాను అంతే.
ఓకే. ఓకే. అది చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉందండి నిజంగా.
చాలా నిజం అనిపించింది.
ఆ కామెంట్స్ చూస్తున్నా కూడా, అంటే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయగలుగుతున్నాం మనం అని.
యా ఎస్, అదొకటి వండర్ఫుల్ అండి. ఎందుకంటే చాలామందికి 20% కూడా ఇన్సూరెన్స్ లేరండి ఇండియాలో.
ఎస్, ఎగ్జాక్ట్లీ అండి.
ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి కూడు గుడ్డ ఇల్లు ఇలాంటివి ఎంత ప్రాధాన్యత ఉందో అలా కూడా ఇన్సూరెన్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
అవునవును. అవును.
ఆ మనిషి లేనప్పుడు ఒక సామెత ఉన్నది, if you ask a widow she knows more about LIC than benefits of LIC than a housewife. ఎందుకంటే విడో ఆ భర్తను కోల్పోయిన తర్వాత ఎంత కష్ట నష్టాలు ఓర్చుకోవాలో డబ్బుల కోసం, ఎవరి దగ్గరికి వెళ్తే ఏమిస్తారు ఏమి ఇవ్వరు, మాట సాయం తప్ప ఏమీ ఉండదు.
అంతే కదా!
ఇంకోటండి, మీ దగ్గర డబ్బుగా ఇన్సూరెన్స్ కవర్ ఉందంటే 10 మంది వస్తారు హెల్ప్ చేయడం. ఈవెన్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉందనుకోండి, హాస్పిటల్ అవుతున్నామంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉందనగానే సాయం చేయడానికి వస్తారు. ఇన్సూరెన్స్ లేదనుకోండి, వీళ్ళు ఎక్కడ డబ్బులు పెట్టాలో అని ఎవడు రాడు, దగ్గరికి కూడా రాడు.
ఎవరు? అవును.
అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కూడా అంతే, ఫ్యామిలీ మీద పడుతుందేమో, వాళ్ళకి పోషించాల్సిన బాధ్యత మనం తీసుకోవాల్సి వస్తుందేమో, అందరూ భయపడతారు.
అంతా డబ్బుతోనే ముడిపడుంది కదా! అవును.
కాబట్టి ఇన్సూరెన్స్ అనేది బేసిక్. నేను ఎందుకని మీ ప్రోగ్రామ్స్కి వస్తున్నానంటే to create awareness in public.
ఆ! ఖచ్చితంగా అండి.
Insurance అనేది వాళ్ళకి ఎంత అవసరమో చెప్పడానికి కోసమే వస్తున్నాను మేడం.
ఖచ్చితంగా.
దానికి మీకు ఒకసారి ధన్యవాదాలు చెప్పాలి.
తప్పకుండా. మీకు కూడానండి. మంచి నాలెడ్జ్‌ని మనం పబ్లిక్‌కి మీ ద్వారా మేము షేర్ చేయగలుగుతున్నాము.
యా, షేర్ చేసుకో.
సో thanks a lot అండి.
Thank you అండి.
నమస్తే శివకుమార్.
నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని